ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 28, 29 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 28వ శ్లోకం. సుధామాప్యాస్వాద్యా ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి శతమఖాధ్యాది విశదః కరాలాం యతేక్ష్వలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. దీని యొక్క భావము, లోకములో అందరికీ జరామృత్యు భయం సహజం కదా. పరమశివుడు మృత్యుభయం లేకుండా విషమును పానం చేశాడు. అటువంటి భయంకరమైన హాలాహలము తాగి ఏమీ వికృతి చెందకుండా ఉండటము నీ చెవులకున్న తాటంకముల మహిమే కదా అమ్మా. నీవు సర్వమంగళవు, ఎల్లప్పుడూ మంగళప్రదురాలవు. కనుకనే స్వామి నిర్భయంగా విషపానము చేశాడు. పోనీ జీర్ణింపచేశాడా? అలానే కంఠంలో ధరించే ఉన్నాడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు అని పేరు పొందాడు. ఆయనను ఆరాధించిన మార్కండేయులు మొదలైన భక్తులను మృత్యుంజయులుగా చేశాడు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి దీనితో పాటు మార్కండేయుని రక్షించడానికి యమునికి బుద్ధి చెప్పిన ఈశ్వరుని కూడా ఆరాధించాలి. ఈశ్వరునికి అభిషేకము, పూజ యంత్రము, షోడశోపచార పూజలు 45 రోజులు దీక్షగా చేయాలి. ప్రతిరోజు పై శ్లోకాన్ని బీజాక్షర పురస్సరంగా సహస్ర పర్యాయాలు పఠించాలి. పాలు, బియ్యము, పంచదారతో చేసిన పాయసము, అరటి పండ్లు, కొబ్బరి, బెల్లము నివేదన చెయ్యాలి. ఈ యంత్రారాధన వల్ల అకాల మరణం రాకుండా చేసి సాధకుడు దీర్ఘాయుషు గలవాడు కాగలడు. మృత్యువు అనగానే సర్వప్రాణికోటికి భయమే. జరామరణ భయం లేని వారెవ్వరూ ఉండరు కదా. ఇప్పుడు ఒక శ్లోకము. హస్తాంబోజయుగస్త కుంభయుగలా మృద్యుత్తతోయ శిరం సించతం కరయో యుగేన దదతం స్వాంకేన కుంభౌ కరౌ అక్షస్రజ మృగహస్తమంబు జగతం మూర్ధస్థ చంద్రప్రదః పీయూషోన్నతనుంబజే సగిరిజం మృత్యుంజయం త్రయంబకం. మంత్రశాస్త్రంలో మృత్యుంజయమును సాధించడానికి అనేక మంత్రతంత్ర యంత్రాలు చెప్పబడ్డాయి. శివుని మృత్యుంజయ రూపంలో ఆవాహన చేస్తారు. రెండు చేతుల్లో పూర్ణ అమృత భాండాలతో, ఒక చేతిలో లేడి, ఒక చేతిలో అక్షమాల కలిగిన మృత్యుంజయుని ధ్యానించాలి. అమృత కలశలు జరామరణములు లేకుండా చేయడానికి సంకేతం. లేడి మనస్సు వలె చంచలమైనది. ఆ మనస్సును పరమేశ్వరుని చేతికి అప్పగిస్తే చంచలత తగ్గుతుంది. అక్షమాల క్రమబద్ధమైన జ్ఞానానికి సంకేతం. చపలత్వాన్ని తగ్గించి జ్ఞానం ద్వారా జీవశక్తిని పెంచుకోవడమే మృత్యుంజయ ధారణకు ఫలితం. మూడవ కన్ను గలగ ముక్కంటి జీవి యొక్క రహస్యాన్ని తెలుసుకోగలడు కనుక పై శ్లోకాన్ని రోజుకు 108 సార్లు జపించితే మృత్యుంజయ భయం ఉండదు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిప బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని వేదములో మృత్యుంజయ మంత్రము చెప్పబడింది. మంత్రశాస్త్రంలో మృత్యుంజయ పూజన యంత్రం ఇవ్వబడింది. 9 పీఠ శక్తులతో కలిసి ఆ యంత్రాన్ని ఆరాధించాలి. భక్తితో ఆసనము, అభిషేకము, మారేడు దళములు, పుష్పములతో జీవసహస్రనామార్చన చేయాలి. జన్మ నక్షత్రం మొదలు వరుసగా 3 రోజులు గుడూచి సమిధలతో వకుల సమిధలతో హోమం చేయాలి. దుర్వాలతో హోమం కూడా విశేష ఫలితాలనిస్తుంది. ఈ విధంగా మృత్యుంజయ జపము, హోమము, తర్పణము చేసిన వారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. అపమృత్యువు రాకుండా దీర్ఘాయుష్వంతుడవుతాడు. రుద్ర నమక చమక పారాయణ, రుద్రాభిషేకము, రుద్రసూక్తము కూడా చేయాలి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 29వ శ్లోకం తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.